దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఈరోజు జ్ఞాని అయిన సొలొమోను దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు, యేసుక్రీస్తు ముందు ఎక్కడ పుట్టాడు, తర్వాత భూమి మీదకి భూమి మీద ఎప్పుడు పుట్టాడు, ఆయన ఎప్పుడు పుట్టాడని మనకి జ్ఞాని అయిన సొలొమోను బయలుపరుస్తున్నాడు. యేసు ప్రభు భూమి మీద పుట్టడమే కాదు, పరలోకములో దేవుడైన యెహోవా ఆయన్ని పుట్టించుకున్నాడు. దేవుడైన యెహోవా యేసుక్రీస్తుని ముందుగానే పుట్టించుకున్నాడు. భూమి మీద పుట్టడం కాదు, అక్కడే పుట్టించుకున్నాడు. ఆ యేసుక్రీస్తుకి దేవుని యొక్క వాక్యం ఇచ్చి, దేవుని యొక్క మార్గాలు, దేవుని యొక్క సత్యమును ఇచ్చి, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్యకు వచ్చాడు. మరియమ్మ గర్భంలో నుంచి పుట్టాడు, ఉద్భవించాడు. కనుక యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు, ముందు ఎక్కడున్నాడు, ఎప్పుడు పుట్టాడు అనేది మనము లేఖనాల్లో ధ్యానం చేసుకుందాం. జ్ఞాని అయిన సొలొమోను ప్రవచించాడు ఈ ప్రవచనము క్రీస్తుని గురించి, దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని గురించి. ఆయన ముందు ఎక్కడ పుట్టాడో మనకు చక్కగా బయలుపరుస్తున్నాడు. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదువుకుందాం. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగు చేసెను. పూర్వకాలమందే అంటే భూమి, ఆకాశము, సముద్రము, సృష్టి మొత్తం లేనప్పుడు, సమస్తము భూమి, ఆకాశము, సముద్రము, దాని మీద ఉన్న సమస్తము ఏమీ లేనప్పుడు శూన్యముగా ఉందంట. అప్పుడే దేవుడైన యెహోవా యేసు ప్రభుని ప్రధాన శిల్పిగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగు చేసెను. ప్రథమమైన దానిగా. ప్రేమ దేవుని బిడ్డలారా, సృష్టి మొత్తం లేనప్పుడే ప్రథమమైన దానిగా నన్ను కలుగు చేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము పూర్వము నేను నియమింపబడి తిని. భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వమే, భూమి పుట్టక తలికే, భూమిని కలుగు చేయక తలికే నేను అక్కడ పుట్టి తిని. దేవుడు భూమిని కలుగు చేయక తలికే అక్కడ పుట్టించాడంట. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టితేనే. నీరు లేదు, ఏమి లేదు, భూమి మీద నీరు కూడా లేదు, సముద్రాలు లేవు, నదులు లేవు, ఏమీ లేనప్పుడే దేవుడు తన కుమారుని పుట్టించుకున్నాడు. పర్వతములు స్థాపి స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. జ్ఞాని అయిన సొలొమోను ప్రవక్త, రాజు, చక్కగా దేవుని కుమారుడైన క్రీస్తు ఎక్కడ పుట్టాడో ఎప్పుడు పుట్టాడో మనకు బయలుపరుస్తున్నారు. కనుక భూమి లేదు, ఆకాశం లేదు, సముద్రాలు లేవు, నదులు లేవు, భూమి మీద నీళ్లు ఏమీ లేనప్పుడే, పర్వతాలు లేవు, కొండలు గుట్టలు లేవు, ఏమీ లేవు, భూమి మీద మొత్తం శూన్యంగా ఉన్నప్పుడే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని పుట్టించుకున్నాడంట. నేను పుట్టితేనే. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనెక్కడ ఉంటిని. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆకాశమును ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనెక్కడ ఉంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. దేవుని సన్నిధిలో నిత్యము ఆనందించేవాడంట యేసు ప్రభు. చూసారా, యెహోవా నన్ను కలుగు చేశాడు. భూమి లేనప్పుడే, నీళ్లు ప్రవాహములు లేనప్పుడే, కొండల గుట్టలు పర్వతాలు లేనప్పుడే, సమస్తం భూమి మీద ఏమి లేనప్పుడే, శూన్యములో శూన్యముగా ఉన్నప్పుడే దేవుడు తనని యేసు క్రీస్తుని, తన కుమారుడైన క్రీస్తుని పుట్టించుకున్నాడు. అందుకే నా కుమారుడు అంటాడు. దేవుడు పుట్టించుకున్నాడు. దేవునికి ఏముంది, కలుగును కాకంటే అవుతాడు అంతే. అది అక్కడ పుట్టించుకొని ఆ కుమారుడు దేవుని ఉద్దేశములన్నీ నెరవేర్చువాడుగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చువాడుగా, దేవుని త్రోవలన్నింటిలో నడిచి నడిపించేవాడుగా, ఆయన పిల్లలకు ఉపయోగపడేటట్టు తన కుమారుని ఏర్పాటు చేసుకున్నాడు.
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. పరలోకములో దేవుని సన్నిధిలో ఆనందిస్తా ఉన్నాడంట యేసు ప్రభు. చూసారా? ఆయన యొద్ద ప్రధాన శిల్పిగా దేవుడు తన కుమారుడైన క్రీస్తుని ప్రధాన శిల్పిగా ఏర్పాటు చేసుకొని అక్కడ తన కుమారుడితోటి అనుదినము మేము సంతోషించుచుంటిమి, అనుదినము అక్కడ నేను ఆనందిస్తున్నాను. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. పరలోక పట్టణంలో యేసు ప్రభు ప్రధాన శిల్పిగా దేవుడైన యెహోవా మరి ప్రధాన శిల్పిగా ఏర్పాటు చేసుకున్నాడు కుమారుడిగా. ఆయనే తన కుమారుని పుట్టించుకున్నాడు. భూమి మీద పుట్టడం కాదు, జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ఆయనని ఏర్పాటు చేసుకున్నాడు. భూమి, ఆకాశము, సముద్రము, దాని మీద ఉన్న సమస్తము లేనప్పుడే, కొండలు, గుట్టలు, పర్వతాలు ఏమి లేనప్పుడే ప్రధాన శిల్పిగా దేవుడు తన కుమారుడైన క్రీస్తుని పుట్టించుకొనెను. నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు, ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషిస్తున్నాడంట. దేవుడు కలుగు చేసిన పరలోక పట్టణంలో యేసు ప్రభు ముందుగానే ప్రధాన శిల్పిగా పుట్టించుకున్నాడు. ప్రధాన శిల్పిగా దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా కుమారుడు యేసు ప్రభు తన కుమారుడు పుట్టించుకున్నాడు. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. ఎప్పుడొచ్చాడు భూమి మీద? ఎప్పుడు పుట్టాడు? రెండు వేల సంవత్సరాల క్రితమే పుట్టింది యేసు ప్రభు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు వేల సంవత్సరాల క్రితము యేసు ప్రభు పుట్టాడు. ఎట్లా పుట్టాడు? దేవుని వాక్యము, దేవుని కుమారుడు దేవుని వాక్యమై ఉన్నాడు, దేవుని నీతి అయి ఉన్నాడు, దేవుని జ్ఞానమై ఉన్నాడు, దేవుని సేవకుడై ఉన్నాడు, దేవుని ప్రవక్త అయి ఉన్నాడు, దేవుని దాసుడై ఉన్నాడు యేసు ప్రభు. ప్రధాన యెహోవాకి ప్రధాన యాజకుడై ఉన్నాడు.
లోక రక్షకుడై ఉన్నాడు. యెహోవా రక్షణ యెహోవాది. ఆ రక్షణ తన కుమారుడు ద్వారా తన కుమారుడు ద్వారా మనకు అనుగ్రహించాడు రక్షణ. మనం పాపంలో పడి ఉన్నామని దురాత్మ సమూహం ఉంది ఈ భూమి మీద. ఆ దురాత్మ సమూహము చెడు పనులన్నీ చేపించేసి ఆయన పిల్లల్ని ఆయనతో సహవాసం చేయనీయకుండా అది ఎప్పుడైతే పాపములో పండించేసిందో దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే తన కుమారుని ప్రధాన శిల్పిగా ఏర్పాటు చేసుకున్న ఆ కుమారుడైతేనే న్యాయం చేయగలుగుతాడు. నా కుమ్ నా పిల్లలకి నా కుమారుడైతే నమ్మకమైన సత్యసాక్షి యేసు, నమ్మకమైన సత్యసాక్షిగా నా కుమారుడైతే కొంతమందినైనా నా వైపు త్రిప్పటానికి నా కుమారుని నేను భూమి మీదకు పంపించాలని దేవుని మాట, దేవుని వాక్యమే, ఆ వాక్యమే దేవుని మాట, దేవుని ఆజ్ఞ శరీరధారి అయి కృపాసత్య సంపూ సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చాడు. సంపూర్ణుడిగా మన మధ్యకి కన్యమేరి గర్భంలో నుండి ఆయన ఉద్భవించాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన పరలోకమందు ఆనందిస్తున్నాను, సమస్తము లేనప్పుడు నేను పుట్టాను, భూమి ఆకాశం సముద్రం దాని మీద సమస్తము లేనప్పుడు, సృష్టి మొత్తం లేనప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పిగా ఉంటుని అనుదినము నేను ఆనందిస్తూ పరలోకములో ఆనందిస్తూ కింద నరులను చూసి ఆనందించ ఆనందిస్తానా ఉన్నాడంట యేసు ప్రభు, ఆనందిస్తున్నాడంట. చూసారా, తండ్రి కుమారులు ఎక్కడున్నారు? పూర్వమే ఉన్నారు. ఈ భూమి మీదకి పంపాలి కనుక ఎవరి వలన న్యాయం జరగల, ఎవరి మాటలు ఒకళ్ళ మాటలు ఒకరు, మానవుల మాటలు ఒకళ్ళ మాటలు ఒకరు వినలే. ప్రవక్తలను పంపించిన, రాజులను పంపించిన ఎవరి మాట వినలేదు ఈ భూమి మీద మానవులు. అందరు బట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, తన కుమారుడు నమ్మకమైన సత్యసాక్షిగా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడుగా, విధేయత కలిగిన వాడుగా, దేవుని మాటకు లోబడేవాడుగా ఈ భూమి మీద లోక రక్షకుడుగా ఈ భూమి మీద దేవుడు పుట్టించాడు. లోక రక్షకుడు, మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారికి రక్షకుడు యేసు ప్రభు. అందుకే చూడండి, మూడు వంశముల వారిలో కూడా యేసు ప్రభు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. అప్పట్లో ఇస్రాయేలీలు, ఐగుప్తీలు, అష్షూరీలు. ఇప్పుడు క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, బోధకులందరూ కూడా అన్ని జనులే. యేసు ప్రభు దగ్గరికి రావాలి ఎవరైనా, కానీ యేసు ప్రభు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. దేవుడు తన కుమారుని ముందుగానే పుట్టించాడు మనందరి కొరకు, మన రక్షణ కొరకు. మనం నశించి నరకానికి పోతున్నామని దేవుడు తన కుమారుణ్ణి, వాక్యమై ఉన్న కుమారుణ్ణి ఆ వాక్యం ఇచ్చి కన్యమేరి గర్భములకు పంపించి బాలుడుగా ఉద్భవించాడు, భూమి మీద పుట్టాడు, దేవుడు పుట్టించాడు. అందుకే ప్రభు దూత మరియకు ప్రత్యక్షమై, యెహోవా దూత మరియకు ప్రత్యక్షమై, పరిశుద్ధాత్మ వల్ల నువ్వు గర్భం ధరిస్తావు, నీవు ఒక కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెట్టమని చెప్పింది. మా యేసుతో మాట్లాడాడు, జ్ఞానులతో మాట్లాడాడు. ప్రభు అయిన యెహోవా దూత ద్వారా, ప్రభు అయిన యెహోవా దూత ద్వారా సమాచారాన్ని మనకి అందించారు. కనుక కొంచెం రెండు మాటలు చదువుకుందాం. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి. మాట వినమన్నాడు యేసు ప్రభు. మాట, యేసు ప్రభు బోధ, యేసు ప్రభు ఏ మార్గాల్లో నడిచాడు, తండ్రి చిత్తం ఎలా నెరవేర్చాడో అలా నడవండి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్తున్నాడు చూడండి, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. ఏ మార్గంలో? ఈ రోజు విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించడం జ్ఞాపకం చేసుకోమని దేవుడైన యెహోవా ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన కూడా ఆరు దినాలు పనిచేసి ఏడో దినం విశ్రమించాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నా మార్గములలో మీరు నడవండి అంటున్నాడు యేసు ప్రభు. ఆయన మార్గం అంటే ఏంది? విశ్రాంతి దినము, అమావాస్యలు, అనుదినము ముమ్మారు ప్రార్థన. యేసు ప్రభు దేవునికి ప్రార్థన చేస్తాడు అనుదినము ముమ్మారు దేవుని ఆలయంలోకి వెళ్ళి. ఈ విధంగా సంవత్సరాలు నాలుగు పండుగలు ఉన్నాయి. ఆ నాలుగు పండుగలను ఆచరించాడు. అనుదినము ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవుని ఆలయంలో ఏ క్రమం జరిగితే ఆ క్రమానికి వెళ్ళాడు యెరూషలేము దేవాలయానికి యేసు ప్రభు. ఆ విధంగా తండ్రి చిత్తము నెరవేర్చి మనకు మార్గమై ఉన్నాడు యేసు.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. ధన్యులు ఎవరు ఈ భూమి మీద? యేసు ప్రభు చెప్పిన బోధ ప్రకారము, యేసు ప్రభు చెప్పిన మాటల ప్రకారము, యేసు ప్రభు నడిచిన మార్గములలో, యేసు ప్రభు నెరవేర్చిన సత్యములో ఎవరైతే నడుచుకుంటారో వారే ధన్యులు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసుడయ్యాడు. ఆ విధంగా మనం కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యానికి వారసులు అవ్వాలి. యేసు అందుకే మనకు మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. యేసు ప్రభు మాటల ప్రకారం నడవండి. దేవుడు కాదు, దేవుడు కాదు, ఆయన పుట్టుక దినాలు కాదు, ఆయన సాగుకొట్టడం లేవనెత్తడం కాదు. ఇక్కడ తండ్రి చిత్తం ఎలా నెరవేర్చాడో చూడండి. తండ్రి తన కుమారుని లోకాన్ని పంపించి నా మార్గం చూపించు, నా సత్యంలో నడిపించు, నా రాజ్యములకు వారసులు చేయి నా కుమారుడా, నువ్వైతే నమ్మకమైన సత్యసాక్షివు, నాకు నమ్మకంగా నా మాట వింటావు నా కుమారుడు గనుక. అందుకని దేవుడైన యెహోవా ఆయన కుమారుడైన క్రీస్తుకు పని అప్పగించాడు భూమి మీద. ఆయన పొలంలో పనిచ్చాడు, ఆ పొలంలో పనిచేస్తున్నాడు యేసు ప్రభు. ఆయన సేవకుడుగా, ఆయన ప్రవక్తగా ప్రవచించాడు తండ్రి యొక్క రాజ్య సువార్తను, తండ్రిని గురించి ప్రవచించాడు, తండ్రి మార్గంలో మనకి బోధించాడు, తండ్రి మార్గంలో నడిపించటానికే వచ్చాడు. యెరూషలేము దేవాలయంలో ఏ క్రమం జరుగుతుందో ఆ క్రమం అంతటి ప్రకారము యేసు ప్రభు చక్కగా నెరవేర్చాడు, శిష్యులకు నేర్పాడు, అనేక మంది స్వస్థత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. అందుకే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. యెహోవా కటాక్షము కలగాలంటే యేసు చెప్పిన మాటల ప్రకారము, యేసు చెప్పిన బోధ ప్రకారము, యేసు నడిచిన మార్గములలో, యేసు చేసిన ప్రార్థన, దేవునికి ప్రార్థన చేశాడు యేసు. ఎన్ని మార్లు ప్రార్థన చేశాడు? ఎప్పుడెప్పుడు చేశాడు? అనుదినము ముమ్మారు నేను దేవుని ఆలయంలో ఉన్నాను. చూసారా? మూడు సార్లు ప్రార్థన, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం. మన ప్రార్థన దేవుడు ఆలకించి మన ప్రార్థనకి దేవదూతను పంపిస్తాడు దేవుడు. మన అవసరాలు మనల్ని ఓదార్చటానికి, మనల్ని ప్రేమించి మన అవసరాలు తీరటానికి. కనుక జగత్ పునాది వేయబడక మునిపే నేను నా తండ్రి యొద్ద ఉంటిని, అనుదినము నేను అక్కడ ఆనందించుచుంటిని. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా?
నన్ను కనుగొనివాడు జీవమును కనుగొను, యెహోవా కటాక్షము యెహోవా కటాక్షము వానికి కలుగును. యేసు ప్రభు ఎవరు పంపించారో తెలియకుండా, దేనికి పంపించారో తెలియకుండా యేసు ప్రభుని దేవుని చేసుకొని ఆయన్నే ఆరాధించి, ఆయన్నే స్తుతించి, ఆయన్నే ఆయనకే పాటలు పాడుకుని ఇష్టం వచ్చినట్టు చేసామనుకో భూమి మీద అక్రమము చేయు వారులారా మీరెవరో నాకు తెలీదు, నా యొద్ద నుండి తొలగిపోండి అంటారు. ఆ మాటలు కూడా చక్కగా వ్రాయబడి ఉన్నవి. అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము వారసుడు కాడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే నిత్యజీవమునకు వారసుడు. ఆ దినమున అనేకులు నా ఎదు నా నా ఎదుట నిలబడి నీ నీ నామములో ప్రవచించలేదా, నీ నామంలో దెయ్యాలు వెళ్ళగొట్టలేదా, నీ నామంలో అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యాలు చేయలేదా అని అంటారు. అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలీదు, నా యొద్ద నుండి తెలియకుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా సృష్టి లేనప్పుడే తన కుమారుణ్ణి పుట్టించుకొని భూమి మీద మానవులు చేయాలి, నరులను చేయాలి, వారు నన్ను ఆరాధించాలి, నన్ను స్తుతించాలి, వారు మళ్ళా తిరిగి నా రాజ్యానికి రావాలి, నేను దేవుడని తెలుసుకోవాలి, నా మార్గంలో వాళ్ళు నడవాలని దేవుడు ఆశించారు. తన కుమారుని అక్కడ పెట్టుకున్నాడు. వీళ్ళేమో భూమి మీద కోట్ల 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 దురాత్మ సమూహం ఉంది కదా, అందరు బట్టి ఆ దురాత్మ సమూహంతో చెడిపోయారు అందరు. మూడు వంశంలో వారు చెడిపోయారు. చెడిపోని వాళ్ళంటూ లేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడనో లేడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా జ్ఞాని అయిన సొలొమోను దేవుని కుమారుడైన యేసు యేసు క్రీస్తుని గురించి ముందుగానే ప్రవచించారు. ముందుగానే ప్రవచించి ఆయన సమస్తములే జగత్తు పునాది వేయబడక మునిపే దేవుని యొద్ద ఆయన ఉన్నాడు, ప్రధాన శిల్పిగా దేవుడు ఆయనను చేసుకున్నాడు అని మనకి దేవుడు మరి ఆ సొలొమోను మనకి బయలుపరిచారు. అయితే ఇప్పుడు మనము దేవుని కుమారుడు అక్కడ ఉన్నాడు, వెళ్ళి మనము కూడా దేవుని కుమారుడు ఉన్న స్థలమునకు వెళ్ళాలి. అందుకే నా తండ్రి నీవు నేను నీవు నేను ఏకమైన లాగున వీరు కూడా మనతో ఏకమవ్వాలి. నేను నీ యొద్దకు వస్తున్నాను, వీరు భూమి మీద ఉంటారు, వీరు నువ్వు కాపాడయ్యా అని అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు తండ్రి అయిన దేవుడు యెహోవా పరలోక రాజ్యమును ఏర్పాటు చేసి ఆయన పిల్లలైన వారి కొరకు, ఆయన సేవించిన వారి కొరకు, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచు వారందరూ ధన్యులని, ఆయన ఆయన యొక్క చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో నెరవేరుస్తారో యేసు తండ్రి చిత్తం నెరవేర్చి నిత్య జీవమునకు వారసులై దేవుని కుడిపార్శ్వన ఎలా కూర్చున్నాడో మనం కూడా వాళ్ళిద్దరు ఉన్న స్థలానికి వెళ్ళాలంటే మనము తండ్రి చిత్తాన్ని నెరవేర్చి కుమారుడు చెప్పిన బోధ ప్రకారం, మాటల ప్రకారం నడుచుకొని, ఆయన మార్గంలో నడుచుకొని, ఆయన సత్యంలో నడుచుకొని మనము కూడా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.